తెలంగాణలో ఆర్టీసీ ప్రజా రవాణాగా మంచి పేరు సంపాదించింది. మహాలక్ష్మి స్కీమ్ అందుబాటులోకి వచ్చాక మహిళల నుంచి పెద్ద ఎత్తున ఆర్టీసీ బస్సులు ఎక్కే వారి సంఖ్య పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇటు గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ ఉన్న ORR నుంచి ఆర్టీసీ బస్ సర్వీసులు నడపాలని పబ్లిక్ నుంచి డిమాండ్ వస్తోంది. మరి దీనికి సంబంధించి లోకల్గా ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఆర్టీసీ ఈ ORR నుంచి ఆర్టీసీ సర్వీసులను నడుపుతుందా లేదా, పూర్తి డీటెయిల్స్ గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం. హైదరాబాద్ మహానగరానికి మణిహారంలా ఔటర్ రింగ్ రోడ్ నిర్మించారు. ఇక్కడి నుంచి కొన్ని వేల సంఖ్యలో రెగ్యులర్గా కమర్షియల్ వెహికల్స్ కావచ్చు, పర్సనల్ వెహికల్స్ ద్వారా రాకపోకలు సాగిస్తుంటారు. అయితే ముఖ్యంగా ప్రజా రవాణా అయిన ఆర్టీసీ సర్వీసులు మాత్రం ORR నుంచి సిటీ లోపలికి కావచ్చు, బయటికి రాకపోకలు కొంత తక్కువగానే ఉన్నాయి. అయితే ఈ ఆర్టీసీ సర్వీసులను పెంచేందుకు ఇప్పుడు ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. దీంట్లో భాగంగానే ఆర్టీసీ సంస్థ కొత్తగా ఈ ఏవైతే మనకు ORR 25 exit points ఉన్నాయో అక్కడి నుంచి ఆర్టీసీ బస్సులను నడపాలని ప్లాన్ చేస్తున్నారు. దీంట్లో భాగంగానే ఈ ఫీజిబిలిటీ సంబంధించిన ఒక కేస్ స్టడీ కూడా ప్రారంభించారు. ముఖ్యంగా ఈ ఎగ్జిట్ గచ్చిబౌలి నానక్రామ్ కూడా ఏదైతే IT corridor ఉందో అక్కడి నుంచి శంషాబాద్ రూట్ మార్గంలో 315 ఆర్టీసీ బస్ నెంబర్ సర్వీస్ని అయితే నడుపుతున్నారు. ముఖ్యంగా సిటీకి వచ్చే వివిధ పనుల మీద వచ్చే వాళ్ళు కావచ్చు, IT ఉద్యోగులు, వివిధ ఉద్యోగస్తులు, స్టూడెంట్స్ ఎక్కువగా ఆర్టీసీ సర్వీసులను ఈ మార్గంలో ప్రస్తుతం వినియోగించుకుంటున్నారు. ప్రజెంట్ మనము పెద్దంబర్పేట ఎగ్జిట్ వద్ద ఉన్నాము. ORR ring road చుట్టూ కూడా మొత్తం 25 ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయి. అందులో మనము ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది పెద్దంబర్పేట ఎగ్జిట్ నెంబర్ 11 దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు మనకు ఇటు నగరం నుంచి ఇటు విజయవాడ కావచ్చు, ఖమ్మం వైపు వెళ్ళే వాళ్ళకు ఇదే మెయిన్ ఎగ్జిట్. దాంతోపాటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, వరంగల్ వైపు కూడా ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ప్రధానంగా రాకపోకలు సాగిస్తుంటారు. దాంతోపాటు సిటీ లోపలికి రావాలంటే మనకు ఎల్బీ నగర్, హయత్ నగర్కి వెళ్ళే వాళ్ళంతా కూడా ఈ వైపు మార్గం నుంచి వెళ్తుంటారు. ప్రజెంట్ మనం ఈ ఎగ్జిట్ నెంబర్ 11 దగ్గర చూడొచ్చు. ప్రైవేట్ వాహనాలు కావచ్చు, ట్రక్కులు, భారీ వాహనాలు వివిధ జిల్లాలకు కావచ్చు, వివిధ రాష్ట్రాలకు వెళ్ళాలంటే ఈ మార్గం నుంచే రాకపోకలు సాగిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించి గ్రేటర్ పరిధిలో దాదాపు 2500కు పైగా బస్సులు ప్రజెంట్ రాకపోకలు ప్రధాన జంక్షన్స్ నుంచి కాలనీలకు రాకపోకలు సాగిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇప్పుడు హైదరాబాద్ నగరం విస్తరిస్తుండడంతో చాలా వరకు కూడా సిటీ ఎక్స్పాండ్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఆ సిటీ అవుట్స్కట్స్లో ఉండేవారు సిటీ లోపలికి ఉద్యోగాలు కావచ్చు, వివిధ పనులు, దాంతోపాటు చదువుల కోసం వచ్చే వారికి ప్రజా రవాణా అనేది చాలా తక్కువగా ఉంది. దీంట్లో భాగంగానే ఆర్టీసీ బస్సు సర్వీసులను పెంచాలని కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వస్తుంది.
ముఖ్యంగా ఆర్టీసీ బస్సులకు సర్వీసులకు సంబంధించి ఎట్లాంటి ఉపయోగాలు ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా డిమాండ్ ఉందా అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ మనము ఇటు కొంగర కళ్యాణ్ విలేజ్లో ఉన్నాము. ఇది ఇబ్రహీంపట్నం కిందికి వస్తుంది. ఇక్కడ మనకు ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి ఈ విలేజ్కి రాకపోకలు సాగిస్తుంటారు. ఇక్కడ కొంతమంది పబ్లిక్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మీ ఊరికి ఇప్పుడు ORR దగ్గర ఉంది కదా, ఆర్టీసీ బస్సు సౌకర్యాలు ఉన్నాయండి?
ఉన్నాయి.
ఎంత దూరం ఉంటుంది ORR?
ORR నుంచి ఈడికంటే 2-3 కిలోమీటర్లు.
అంతే.
మస్తు బస్సులు వచ్చేది, ఇప్పుడు జర తక్కువైనాయి బస్సులు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ నుంచి కోటికి వెళ్ళిపోతాయి, ఇక్కడ నుంచి చార్మినార్కి వెళ్ళిపోతాయి, ఇక్కడ ఇబ్రాహీంపట్నం వెళ్ళిపోతాయి బస్సులు. సో సౌకర్యం అయితే ఉంది, లేదన్నట్టు కాదు, కానీ పెంచాలి, పెంచితే బాగుంటుంది.
కానీ ఇంకా పెంచాలి. మీరు చెప్పండి, ఎట్లుంటాయి బస్సులు, ఏ టైంకి ఉంటాయి? ఇప్పుడు చాలా వరకు కూడా మహిళలకు ఉచితం వచ్చినాక కొంత సర్వీసులు తక్కువైనా అంటున్నారు. మీ సైడ్ ఎట్లున్నాయండి?
అప్పుడు మనకు ఈడ 4 బస్సులు నైట్ ఆడ్ ఉండేది, అవి కూడా లేవు, ఒక్కటి కూడా ఉంటలేవు. మళ్ళీ పొద్దుగాల 7:30కు అట్లా వస్తాయి. మళ్ళా
ఏ నెంబర్ వస్తుంది? ఎక్కడికి
54
ఎక్కడికి పోతుంది?
చార్మినార్ బస్సు.
ఓకే. ఇప్పుడు మీరు సిటీలకు ఏమైనా తెచ్చుకోవాలి, పనుల మీద పోవాలంటే ఎట్లా పోతారు మరి మధ్యాహ్నం పూట బస్సు లేనప్పుడు?
ఇక మనం 12 అయిందంటే బస్సులు లేవు మేడం. 12 అయిపోయిందంటే మనకు బస్సులు లేవు, ఈడికే లేవు. 2:30కు అట్లా ఒక బస్సు ఉంది. మళ్ళీ సాయంత్రం 5, 5:30, 6 గంటలకు మళ్ళీ 2 బస్సులు ఉంటాయి. మరి పెంచాలి, మాకు బస్సులు సరిపోవటం లేదు.
చెప్పండి, ఏం చెప్తారు?
అప్పుడు ఏంటంటే పొద్దుగాల 8 ట్రిప్పులు 10 ట్రిప్పులు అట్లా వచ్చేది, సాయంత్రం 7-8 ట్రిప్పులు వచ్చేది. మళ్ళా నైట్ ఆల్లో 3 బస్సులు ఇక్కడ నైట్ అవుట్ చేసేది, ఒకటి 4 గంటలకు వెళ్ళేది, ఒకటి 5 గంటలకు వెళ్ళేది. మాకు బస్సులు పెంచితే సౌకర్యం బాగుంటుంది అన్నట్టు.
మీ ఊరేంది?
నా ఊరైతే కొంగరనే. మేము ఉన్నది అయితే ఇక్కడ తండాలు ఉంటాం మేము. ఈడికెళ్ళి కొంగరికి పోవాలంటే దగ్గర దగ్గర మేము ఇక్కడ 12 గంటలకు వస్తాము. వస్తాకల్లా ఆటోలు ఉండవు, ఏ బస్సులు ఉండవు. దాన్ని రావాలంటే ఒక గంట 2 గంటలు పడుతుంది.
వెయిట్ చేయాలి,
మస్తు వెయిట్ చేస్తాము. అప్పుడు గావరి అవుతుంది. కాబట్టి ఏం చేస్తామంటే ఆటో నిండిన దాకా వెళ్తాము. అప్పుడు బస్సు అయితే ఫ్రీ అయినా కానీ బస్సు అయితే ఇప్పటికి మాకు ఎన్నడూ ఎక్కలేదు, కనబడలేదు. అది కూడా మాకు టైం దొరకనే దొరకదు. టైంకి రాదు, టైంకి రాదు. మాకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది.
ఎందుకు ఆ బస్సు చూసే వాళ్ళు ఎందుకు పోతుంది మనది ఇంటికాడ ఫ్యామిలీ ఆటో ఎక్కి వెళ్ళిపోతాం ఇక.
అమ్మ, మీ విలేజ్కి గతంలో బస్సులు ఉండేనా? ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి? ఫ్యూచర్లో మీకు ఇంకా బస్సులు అవసరం పెరుగుతుందా? ఎట్లుందమ్మా?
కరోనా వచ్చిన సందికి బస్సులు లేవు. ఇక చార్మినార్ బస్సు అయితే మొత్తమే లేదు. ఒక్క ట్రిప్ వస్తుంది పోతుంది. అది రాయరాళ్ళకి వేస్తారు, రాయరాళ్ళకి వెళ్ళి పోవాలి. కాళ్ళు బండ్లు ఉన్నాయి బిడ్డ, వాళ్ళు భూములు అమ్ముకుని కాళ్ళు బండ్లు తెచ్చుకుని మా అసలు ఎంత బాధ బిడ్డ ఇది. ఆటోలు కూడా రావు, ఆటోలు కూడా లేవు.
ఆటోలు కూడా రావు సమయం.
మస్తు బాధ బిడ్డ మాకు బస్సులతో.
ఎంత అవుతుంది? ఏమైనా ఎమర్జెన్సీ
బస్సులు తక్కువ వస్తున్నాయి. ఒక్క బస్సే చార్మినార్ అయితే మొత్తమే రావు. ఏదన్నా ఓ ఇప్పుడు నెల 2 నెలల సంది ఇప్పుడు
ఎప్పటి నుంచి వస్తాయి మీకు బస్సులు?
కరోనా వచ్చేసరికి చార్మినార్ బస్సులు బంద్.
కరోనా వచ్చిన సంది బస్సులు అయితే మిదాని బస్సులే, మిదాని బస్సులే వస్తాయి కోటి.
ఆర్టీసీ వస్తాయా?
ఈ చార్మినార్ అయితే మొత్తమే లేవు బస్సులు అయితే.
ఔటర్ రింగ్ రోడ్ ఏర్పడ్డ తర్వాత ఇక్కడ నుంచి చాలా వరకు కూడా చుట్టుపక్కల ఉన్న విలేజెస్ డెవలప్ అయినాయి. అయితే రాకపోకలకు మాత్రం ప్రజా రవాణా కొంత అసౌకర్యంగా ఉందనేది మాత్రం చాలా మంది చెప్తున్నారు. ఇంకొంతమందితో కూడా మాట్లాడదాం. మీ విలేజ్ కొంగరకలాన్ ORR ఎగ్జిట్ చాలా దగ్గర ఉంది, 1-2 కిలోమీటర్లే ఉంది కదా.
30, 2 కిలోమీటర్లు.
ఎట్లా ఉంది మీకు బస్సులు వస్తుంటాయా?
బస్సులు ఇంతకుముందు మంచిగా ఉండే, కరోనా వచ్చిన తర్వాత తగ్గించారు ట్రిప్పులు.
ఏ బస్?
అంతకుముందు చాన్మార్ ఉండేది, మేదాన్ వచ్చేది, ఇబ్రాహీంపట్నం డిపో కూడా వచ్చేది, 3 డిపోలు వచ్చేది. ఈ కరోనా వచ్చినప్పుడు అంతా తగ్గిపోయింది. స్టాప్ కూడా తక్కువ, ట్రిప్పులు తక్కువ అయిపోయినాయి. అప్పుడు ఎన్ని 30 ట్రిప్పుల దాకా వచ్చేది బస్సులు. ఇప్పుడు అవి సగం చేసారు, 10 ట్రిప్పుల వరకు చేసారు.
అవునా?
అందుకే జనం తగ్గింది చాలా.
ఓకే. మీకు ఇక్కడ ORR ఎగ్జిట్ నుంచి బస్ పాయింట్లు పెడితే మరి ఉపయోగకంగా ఉంటుందా? అంతమంది ఎక్కుతారా?
ఎక్కుతారు, ఎందుకు ఎక్కరు మేడం? ఈ కరోనా వచ్చిన తర్వాత ట్రిప్పులు తగ్గించి, అంతకుముందు 30 ట్రిప్పుల దాకా వచ్చేది. మా దగ్గర 10,000 మంది దాకా ఉంటుంది ఇప్పుడు. హోటల్ లిస్టే ఇప్పుడు 6,000 ఉంది ఇక్కడ.
ఇంకా మీకు ఏమేమి విలేజ్లు కలుస్తాయి ఇటు దగ్గర?
10,000 మందికి ఎక్కువ. మాకు ఇప్పుడు 5-6 ఊళ్ళు, లాసలూరు, బేగంపేట, తిమ్మపురం ఈ ఏరియా ఇక్కడ వస్తాయి. ఇప్పుడు ఇంతకుముందు ఎల్మేడ్ కూడా బస్సు వేసారు, మొత్తం బంద్ చేసేసారు.
అవునా?
ఎల్మేడ్ కూడా ఇప్పుడు రాకుండా అయిపోయింది. అంతకుముందు కొన్ని రోజులు నడిపించిండు. ఇప్పుడు నారాయణ కాలేజ్ ఉంది, గురునానక్, ఇబ్రాహీంపట్నం, బాగా చాలామంది ఉన్నాయి, చాలా ఉన్నాయి స్కూళ్ళు. ప్రైవేట్ స్కూల్ కూడా చాలానే ఉన్నాయి మా ఊర్లో.
అవునా? ఓకే.
కానీ పిల్లలు పోనీకి చాలా కష్టం ఉంది ఇప్పుడు.
కష్టం,
కాలేజీకి పోయే పిల్లలు మళ్ళీ తప్పనిసరి దించి రావాలి వాళ్ళని.
తప్పదు.
ఇప్పుడు టైం అయిపోయినాక స్కూల్కి పోయి కూడా దండ కదా.
ఓకే.
గవర్నమెంట్ చేసే పనులు, సంక్షేమ పథకాలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ మా విలేజ్ హైదరాబాద్ అనుబంధంగా దగ్గర ఒకసారి గ్రామ పంచాయతీ ఉండే, ఆదిబాట్లో మున్సిపల్ కనిపించి ఊరు వెంకబడిపోయింది. మున్సిపల్ అయినప్పటి నుంచి ఊరు కూడా ఏం డెవలప్మెంట్ లేదు మేడం. కాకపోతే జనాలకు చాలా ఇబ్బంది పోవడానికి రావడానికి. రోడ్లు కూడా మంచిగానే అయినాయి. కాకపోతే ప్రజల అవసరం కొద్దీ మనకు వెహికల్ బస్సులు అనేది ట్రాన్స్పోర్ట్ కరెక్ట్ లేవు. మనకు ప్రాక్సన్ కంపెనీ ఇవన్నీ కంపెనీ కూడా బయట నుంచి చాలామంది వచ్చారు, వేల మంది వచ్చారు. ఇక్కడ బిజినెస్ కూడా మంచిగా నడుస్తుంది, కూరగాయల మార్కెట్ నడుస్తున్నాయి. కానీ పబ్లిక్ తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆటోల మీద పోతే 200 ఇస్తావా, 500 ఇస్తావా అడుగుతారు. సో ఏంటంటే మాకు తప్పకుండా మాకు ఈ బస్సుల సౌకర్యం ఎక్కువ కల్పించాలి, మాకు పెంచడం మా కోరిక కాదు ఒకటే.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మనకు ORR ఎగ్జిట్స్ నుంచి సిటీ లోపలికి, దాంతోపాటు సిటీ అవుట్స్కట్స్కి ఆర్టీసీ బస్సులో నడిపేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనతో మాట్లాడడానికి గ్రేటర్ ఈడీ ఆర్టీసీ నుంచి రాజశేఖర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ముఖ్యంగా ఇప్పుడు ORR చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది సిటీ లోపలికి వస్తున్నారు. సిటీ కూడా చాలా వరకు ఎక్స్పాండ్ అయింది, ఇటు విల్లాస్ వెలుస్తున్నాయి, చాలా వరకు కూడా స్టూడెంట్స్ ఒకరి నుంచి ఒకటి ట్రావెల్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు కొత్తగా ఈ ORR ఎగ్జిట్ నుంచి ఆర్టీసీ బస్సులు తీసుకొచ్చే అవకాశం ఉందా? ఎన్ని బస్సులు అవసరం ఉంటాయి సార్?
ఇప్పుడు సిటీ మొత్తం మీద మనము 3190 బస్సులు మనం ఆపరేట్ చేస్తున్నాము. అందులో 270 బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి. రాబోయే 2 నెలల్లో ఇంకా 250 ఎలక్ట్రిక్ బస్సులు మనకి రాబోతున్నాయి.
ఈ అవుట్స్కర్ట్స్లో సిటీ రింగ్ రోడ్డు ORR చుట్టుపక్కల అనేకమైన కాలనీలు మనకి వచ్చాయి. అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఇప్పుడు చాలా అక్కడ ఆక్యుపై అవ్వడం జరుగుతుంది. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యకాలంలో మేము already Kolluru double bedroom house, తర్వాత ORR చుట్టూ ఉన్న డబుల్ బెడ్రూమ్ హౌస్లు అన్నిటికీ కూడా కనెక్టివిటీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రేపటి నుంచి మన ఆరాంఘర్ క్రాస్ రోడ్ నుంచి గచ్చిబౌలి క్రాస్ రోడ్డుకి కూడా via Attapur and Langar House, Sun City, తర్వాత కాళీ మందిర్, నార్సింగి క్రాస్ రోడ్ నుంచి గచ్చిబౌలి క్రాస్ రోడ్కి కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రీసెంట్గా జరిగిన రవాణా శాఖ మంత్రి గారి రివ్యూ మీటింగ్లో మంత్రి గారు అనేకమైన కాలనీలు వస్తున్నాయి కాబట్టి ఎక్కడైతే పాసిబిలిటీ ఉంటుందో అక్కడ కనెక్టివిటీ ఇవ్వమని ఆదేశించడం జరిగింది. సో దాని ప్రకారం అందరు డిపో మేనేజర్లు కూడా వారి వారి పరిధిలో ఉన్న అన్ని వార్డ్స్, కాలనీస్ అన్నీ కూడా సర్వే చేసి ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉంటుందో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తున్నాము. అతి త్వరలో దాదాపు 150 కాలనీస్కి మేము కొత్తగా కనెక్టివిటీ ఇవ్వబోతున్నాము. అట్లాగే మన ORR చుట్టూ కూడా సర్వీస్ రోడ్లో కూడా కనెక్టివిటీ ఇస్తున్నాము.
ఓకే సార్, అంటే ఇప్పుడు గ్రేటర్ పరిధిలో రోజువారీ ఎంతమంది ప్రయాణికులు ఆర్టీసీ సేవలను ఉపయోగించుకుంటున్నారు? రానున్న రోజుల్లో ఎంత మేర పెరిగే అవకాశం ఉంది సార్ ఆక్యుపెన్సీ?
మనకి మహాలక్ష్మి రాకముందు ప్రతిరోజు 17 to 18 lakhs travel చేసేవాళ్ళు. మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఇప్పుడు 26 లక్షల మంది డైలీ ట్రావెల్ చేస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో మనం బస్సుల సంఖ్య పెంచుతున్నాం కాబట్టి ఈ సంఖ్య 30 లక్షల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ORR exit 25 points గుర్తించారు కదా, ఇక్కడ నుంచి డిమాండ్ ముఖ్యంగా ఎట్లా ఉంది సార్? ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా వస్తుంది?
ఎక్కువగా మనకి గచ్చిబౌలి క్రాస్ రోడ్ నుంచి ఉంది.
రైట్.
అంటే అక్కడికి IT కారిడార్కి కనెక్టివిటీ అడుగుతున్నారు. అట్లాగే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా వాళ్ళు వివిధ పనుల నిమిత్తం సిటీలోకి వస్తారు కాబట్టి అక్కడికి కూడా మనకి డిమాండ్ బాగా ఉంది. అట్లాగే చాలా వెంచర్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఆ వెంచర్స్కి కూడా టౌన్షిప్లో అన్నీ పెద్ద పెద్ద వస్తున్నాయి, వాటికి కూడా మేము కనెక్ట్ చేయబోతున్నాం.
ఓకే సార్, అంటే ముఖ్యంగా హైదరాబాద్లో ఎలక్ట్రిక్ బస్సులను కూడా మొత్తం ఎలక్ట్రికే తీసుకొస్తాం పొల్యూషన్ తగ్గించడానికి అంటున్నారు కదా, అది ఎప్పటి వరకు కంప్లీట్ చేసే అవకాశం ఉంది? మొత్తం కూడా ఇప్పుడు ఫ్యూయల్తో నడిచే బస్సులను కంప్లీట్గా ఎన్ని రోజుల వరకు తొలగించి వాటి ప్లేస్లో ఈవీ బస్సులను తీసుకొస్తారు?
ఇప్పుడు PM ఈ డ్రైవ్ పథకం కింద కేంద్ర ప్రభుత్వానికి 2000 బస్సులు కేటాయించమని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం కోరింది. సో దానికి అనుగుణంగా టెండర్లు పిలవడం జరిగింది. ఈ మంత్లోనే ఆ టెండర్ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మనకి దాదాపు 2000 బస్సులు మన హైదరాబాద్ సిటీకి అలాట్ చేయడం జరుగుతుంది.
సో బహుశా 2 సంవత్సరాల లోపల ఇవన్నీ కూడా మనం సిటీలో ఇంప్లిమెంట్ చేయబోతున్నాం.
ఓకే సార్, అంటే ఇప్పుడు కొత్త రూట్స్లో కాలనీలకు చాలా వరకు కూడా కనెక్టివిటీ పెంచబోతున్నారు కదా, బస్సుల సంఖ్య పెంచే అవకాశం ఉంటుందా? ఈ డిమాండ్కు తగ్గట్టు ఇప్పుడున్న బస్సులు సరిపోతాయా?
లేదు, మనకి దాదాపు ఇంకో 400 నుంచి 500 బస్సులు మనం పెంచబోతున్నాము నెక్స్ట్ 1 ఇయర్ లోపల. ఎందుకంటే ఈ కాలనీస్కి తర్వాత సర్వీస్ రోడ్డు ORR చుట్టుపక్కల మనకి డిమాండ్ చాలా ఉంది. దానికి అనుగుణంగా మనం బస్సులు పెంచబోతున్నాం.
ఆర్టీసీ బస్సులని మరిన్ని పెంచే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. ఓవరాల్గా అయితే రానున్న రోజుల్లో ఇటు ప్రజలకు కూడా ఆర్టీసీ సేవలు మరింతగా ఉపయోగపడే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ అశోక్తో హరిత, V6 news, Hyderabad.